V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream మన ఆయుర్వేదం. నేను మీ భవ్య. మనందరికీ బాగా నీరసంగా ఉండటం, నరాల బలహీనత ఎక్కడ ఉన్నా కూడా అసలు ఓపిక అనిపించట్లేదు, కాస్త రెండు అడుగులు వేయంగానే నా వల్ల కావట్లేదు అనిపించిన, అసలు కాళ్ళు బాగా నొప్పులు అనిపించినా కూడా మీ అందరికీ ఒక మంచి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒక చిట్కా ఉందన్నమాట. ఆ చిట్కా చెప్పడానికి మన ముందు the top most ayurvedic doctor Madhusudana Sharma గారు ఉన్నారనమాట మనతో పాటు స్టూడియోలో. ఈసారి ఎటువంటి చిట్కాతో వచ్చారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నామ్మా.
సార్, మా అందరికీ ఒక మంచి మంచి చిట్కాలు చెప్పడానికి మీరు ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉన్నారు.
అవునమ్మా,
అవన్నీ ఫుల్ సక్సెస్ఫుల్ అయ్యి మా ప్రేక్షకులు చాలామంది ఇవి చాలా బాగున్నాయి సార్, ఇంకా ఏమన్నా చెప్పండి అని అడుగుతున్నారు అనమాట. ఈసారి మాకు నరాల బలహీనత వల్ల లేకపోతే వీక్నెస్కి వీటికి మీరు ఇచ్చే చిట్కా ఏంటి?
ఇంతకుముందు కూడా మంచి మంచి చిట్కాలు చెప్పామమ్మా, అవన్నీ ఫాలో అయ్యి మీరు అన్నట్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారమ్మా.
అవును సార్. అవునవును సార్.
మాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, మీకు కూడా అన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది.
అసలు వాళ్ళు వ్యూవర్స్ అని పక్కన పెడితే ఇప్పుడు మేమే ఉన్నాం సార్. మాకు పొద్దున్న నుంచి మేము ఉన్నామా, మీరు చెప్పే చిట్కాల వల్ల మాకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలసిపోకుండా కంటిన్యూస్గా మాట్లాడినా చాలా ఉపయోగపడ్డాయి మాకు.
ఎగ్జాక్ట్లీ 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 అమ్మా.
అవును సార్.
సో ఈ రోజుల్లో ఇది కామన్ అయిపోయిందమ్మా.
అవును.
నరాల బలహీనత, వీక్నెస్, నీరసము, నిస్తరణ, అంతుబట్టని ఓపిక లేకపోవడము, అదేవిధంగా కాళ్ళు చేతులు లాగుతుండడము, తల బరువుగా ఉండడము, ఏమ్మా ఎప్పుడు నిద్రపోదాం అనిపిస్తుండడము, ఎవరితోన్నా మాట్లాడాలన్నా ఓపిక లేకపోవడము ఉండదమ్మా, ఉండదమ్మా,
అసలు రెస్ట్ తీసుకో యాక్టివ్గా తిరగాలని మన మండలో మనసులో అనిపించినా కూడా తిరగలేకపోవడము.
ఓపిక లేవమ్మా. సో చిన్న పెద్ద, ధనిక తారతమ్య, స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరికి వచ్చేటువంటి కామన్ ప్రాబ్లం అమ్మా.
అవును సార్.
కొంతమందికి అయితే కొన్ని కొన్ని వ్యాధుల వల్ల ఈ సమస్య కలుగుతుంటుంది, కొంతమందికి ఎలాంటి సమస్య ఉండదమ్మా.
అవును
సో పరీక్ష చేయించుకుంటే అన్నీ నార్మల్గా ఉంటాయి, కానీ ఈ యొక్క ప్రాబ్లంతో ఫే ఇబ్బంది పడుతుంటారు.
అవును అవునవును ఇబ్బంది పడతారు.
సో ఇలా రకరకాలుగా
మరి ఈసారి దీనికి మరి ఏం చిట్కాలతో వచ్చారు సార్? ఒకసారి మాకు.
చెప్తానమ్మా, మంచి చిట్కమ్మా. సో ఏ కారణం వల్ల వచ్చినటువంటి నరాల బలహీనత అయినా ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి చిట్కా చాలా చక్కగా పనిచేస్తుందమ్మా.
ఓకే, ఏదైనా సరే మంచి కామన్ రెమెడీ అన్నమాట మనకి.
సో కారణం ఏదైనప్పటికీ మంచి రెమెడీ, మంచి కామన్ రెమెడీ, అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధాన్ని చెప్తానమ్మా.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వాడచ్చు.
ఉండవమ్మా, వాడుకోవచ్చు, సైడ్ benefits ఉంటాయమ్మా, side effects అయితే ఉండవు.
Okay okay okay
సో ఎలాగంటమ్మా, కేవలం మూడు పదార్థాలు, అవి కూడా ఎలాగ ఆ పదార్థాలు కలిపి తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా.
okay sir. Okay sir.
So ఉసిరి పెచ్చుల యొక్క పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
Okay sir.
ఉసిరి పెచ్చులమ్మా, మనకు మార్కెట్లో ఈ ఉసిరి పెచ్చులు దొరుకుతాయి. అదేవిధంగా ఉసిరి పెచ్చుల యొక్క పౌడర్ దొరుకుతుందమ్మా, ఆమ్ల పౌడర్ అని చెప్పేసి.
Okay
so ఈ ఆమ్ల పౌడరు ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
okay sir.
మన ప్రేక్షకులకు అర్థమయ్యేందుకు కొద్ది కొద్దిగా మాత్రమే ఇక్కడ తీసుకోవడం జరుగుతుందమ్మా. సో ట్వంటీ గ్రామ్స్ ఉసిరి పెచ్చుల పొడి తీసుకోవాలి.
పొడి. ఓకే.
అలాగే రెండవ పదార్థంగా లవంగాలని ఎగ్జాక్ట్లీ లవంగాలను కాస్త వేయించేసేసమా పౌడర్గా తయారు చేసుకొని అదొక ట్వంటీ గ్రామ్స్ లవంగాల పొడి కూడా తీసుకోవాలమ్మా.
లవంగాలు పొడి. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఉసిరిపెచ్చుల పొడి ఆర్ ఆమ్ల పొడి అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి ఆ పౌడర్ ఒక ట్వంటీ గ్రామ్స్, లవంగాల పొడి ఒక ట్వంటీ గ్రామ్స్.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మూడవ పదార్థంగా బాగా కనుక్కున్నారమ్మా మీరు.
అశ్వగంధ పొడి. <laughs> sir మీరు చెప్పే చిట్కాలు రెగ్యులర్‌గా ఫాలో అవుతుంటాం.
So
సో, అలా మాకు గుర్తుపట్టాము.
very good very good very good అమ్మా. సో అశ్వగంధ పొడి అమ్మా.
ఆ!
సో అశ్వగంధ పౌడర్ కూడా ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే. హ్మ్.
సో కేవలం మూడు పదార్థాలమ్మా. సో ఉసిరిక పొడి ఇరవై గ్రాములు తీసుకున్నాము, అదేవిధంగా లవంగాలను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక ఇరవై గ్రాములు తీసుకున్నాము, చివరగా మూడవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం తీసుకున్నాము.
Okay sir. హ్మ్. హ్మ్. అశ్వగంధ పొడి. ఉసిరి పొడి బాగా ఎండబెట్టి పొడి పట్టారు కదా సార్?
ఎస్ ఎగ్జాక్ట్ అమ్మా.
హ్మ్.
ఉసిరి పెచ్చులమ్మా, ఎండించినటువంటి పెచ్చులు తీసుకొచ్చేసి పౌడర్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేకపోతే ఉసిరికాయలు దొరికేటువంటి సీజన్లో ఉసిరికాయలు మనమే ఎండబెట్టి కూడా తయారు చేసుకోవచ్చు.
హ్మ్. అవునవును.
లేకపోతే మార్కెట్లో కూడా మంచి ఉసిరి పొడి దొరుకుతుందమ్మా, ప్రాబ్లం అయితే ఏం లేదు.
పొడి దొరుకుతుంది. అవును సార్.
సో ఈ ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధము వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల వచ్చేటువంటి నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణ, అశక్తత, కాళ్ళు చేతులు లాగుతుండడము, ఎప్పుడు ఏ పని చేయబుద్ధి కాకపోవడము, ఇలాంటివన్నీ కూడా తగ్గేటువంటి దివ్యమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా.
హ్మ్. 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 ఓకే.
కేవలము ఒక్క నిమిషం లోపలే బ్రహ్మాండమైన ఔషధం కూడా రెడీ అయిపోతుందమ్మా.
హ్మ్.
కేవలం ఒక్కొక్కటి రెండు ఇరవై గ్రాముల చొప్పున తీసుకున్నాం.
ఓకే. ఓకే.
ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అరవై గ్రాముల ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
ఓకే. దీన్ని ఎలా తీసుకోవచ్చంటారు సార్? హ్మ్.
చెప్తానమ్మా, ఈ యొక్క అరవై గ్రాముల ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
హ్మ్.
రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు.
హ్మ్. ఓకే.
ఎలా తీసుకోవాలంటమ్మా, ఒక చిన్న ప్లేట్ కానీ లేకపోతే చిన్న పాత్ర ఇలాంటిది కానీ తీసుకొని కేవలము ఒక్కటే ఒక గ్రామమ్మా, కేవలము ఒక్క గ్రామం, ఏదో మీకు త్వరగా నీరసం నిస్సరణ తగ్గాలి, బలహీన తగ్గాలని చెప్పేసి ఎక్కువ తీసుకోకూడదమ్మా.
హ్మ్. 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 ఓకే. ఒక గ్రామ్. అవును.
కేవలం ఉదయం ఒక గ్రాము, రాత్రి ఒక గ్రాము, ఈ విధంగా తీసుకొని ఇందులో స్వచ్ఛమైనటువంటి తేనెమ్మా, స్వచ్ఛమైనటువంటి తేనె తగినంత కలుపుకోవాలి.
గ్రామ్. హ్మ్. ఓకే సార్. తేనె. ఓకే. ఓకే.
ఒక గ్రాము మనం మనం తయారు చేసుకున్నటువంటి పొడి కలుపుకున్నాము.
హ్మ్.
ఆ ఒక గ్రాము పొడిలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఒక గ్రాము పొడిలో స్వచ్ఛమైనటువంటి తేనె తగినంత హాఫ్ టీ స్పూన్ నుంచి one tea spoon వరకు మా.
హ్మ్. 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 One tea
చూడండి మా, బ్రహ్మాండమైనటువంటి నరాల బలహీనత, నీరసము, నిస్సరణ తగ్గించేందుకు
ఎప్పటికప్పుడు చక్కగా పొడి పట్టి పెట్టుకుంటే ఆహ్, తీసుకునే ముందు ఫ్రెష్‌గా ఇలా కలిపేసుకొని తీసుకోవచ్చనమాట.
ఒక తేనె కలుపుకొని తీసుకోవాలమ్మా.
హ్మ్.
చప్పరించేసేసి మింగేసేయడమమ్మా.
ఓకే. ఓకే. డైరెక్ట్ ఇలా ఈ పేస్ట్ లాగా ఉన్నదాన్ని మనం తీసుకోవచ్చనమాట.
తీసుకోవాలమ్మా. సో ఈ పద్ధతిలో రోజు రెండుసార్లు తీసుకోవాలమ్మా.
ఓకే. పొద్
ఒకవేళ తేనె మనకు మంచిది దొరకకపోయినా
మీరు కొన్ని ఇంగ్రీడియెంట్స్ చెప్పినప్పుడు షుగర్ పేషెంట్స్ తేనె, బెల్లం లాంటివి వాడకండి అంటారు.
ఎస్ ఎస్ అమ్మా, వాళ్ళు ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్లో కలిపి తీసుకోవచ్చమ్మా.
వాళ్ళు ఎలా తీసుకోవచ్చు సార్? ఓకే. ఓకే.
సో ఈ విధంగా తేనెతో వాడుకోవచ్చు, మిల్క్తో తీసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఎప్పుడన్నా తప్పని పరిస్థితి, ఒకవేళ టైం కుదరకపోతే ఏదో ఒక సందర్భంలో కాస్త నీళ్ళతో కూడా తీసుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
సో కాస్త నీళ్ళలో కలుపుకొని కూడా తీసుకోవచ్చు.
గోరువెచ్చని నీళ్ళా సార్?
గోరువెచ్చని నీళ్ళు కూడా పర్లేదమ్మా, మామూలు టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్తో కలిపి తీసుకున్నా సరిపోతుంది.
Normal temp okay.
So ఈ విధంగా ఏ పద్ధతినైనా తీసుకోవచ్చు, తేనె కానీ, పాలు కానీ, నీళ్ళు కానీ.
Okay. Okay. ఓకే. దీన్ని తెలుస్తుంది సార్, అన్ని ఇంగ్రీడియంట్స్ టేస్ట్ తెలుస్తుంది. అంటే చిన్నపిల్లలు కూడా చక్కగా తీసుకుంటారు, ఏ బాధ లేదు, రుచి ఉంది, చాలా బాగుంది.
అవునమ్మా, సువాసన ఉంటుంది, రుచి ఉంటుందమ్మా, బాగా స్వీట్గా ఉంటుందమ్మా, రుచికరంగా.
ఇదేదో స్వీట్ తిన్నట్టు నేను తిను తింటూనే ఉండేలా ఉన్నాను. సో చిన్నపిల్లలు కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా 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 మంచి సింపుల్ రెమెడీ మనకి. దీనివల్ల ఉపయోగాలు కూడా సార్ చెప్పారు మనకి.
ఇక్కడ మరొక విషయం కూడా తెలుసుకోవాలమ్మా.
చెప్పండి సార్.
ఇందులో ఉన్నటువంటి మూడు ఇంగ్రీడియంట్స్ కూడా కాస్త, ఎందుకంటే ఈ రోజుల్లో ఏమంటేమా భౌతిక ప్రపంచం అమ్మా, శాస్త్రీయంగా ఏదైనా చెప్తే కానీ ముఖ్యంగా చదువుకున్న వాళ్లకు దాని మీద ఒక విధమైన నమ్మక రోజులు లేవమ్మా, ఏవో చెప్తుంటారమ్మా.
అవును సార్, అవునవును, నమ్మరు. ఏదో వంద చిట్కాలు చెప్పారు అనే ఫీలింగ్లో ఉంటారు, కానీ వీటి ఉపయోగాలు అవునవును సార్, నమ్మకంగా ఉంటారు.
అలా కాదు, వాటి గురించి కూడా కాస్త చెప్తే వాళ్ళకు కూడా దాని మీద కాన్ఫిడెన్స్ వస్తుందమ్మా. సో ఈ ఉసిరిలో క్లోరోజెనిక్ యాసిడ్ అని చెప్పేసి ఉంటుందమ్మా. ఈ క్లోరోజెనిక్ యాసిడ్ గుణం ఏంటంటే మన దేహంలో కణాల్లో ఉన్నటువంటి శక్తిని కలుగజేసేటువంటి మైటోకాండ్రియా ఏదైతే ఉన్నాయో వాటి యొక్క ఉత్పత్తిని పెంచి వాటిని చైతన్యపరుస్తుందమ్మా.
ఓకే ఓకే
సో ఎప్పుడైతే ఆ విధంగా ఉత్పత్తిని పెంచి చైతన్యవంతం చేస్తాయో ఆటోమేటిక్గా మనకు శక్తి వస్తుంది. so chlorogenic acid ఆ విధంగా ఉపయోగపడుతుంది.
okay okay
ఆ విధంగా అట్లే లవంగాల్లో యూజినాల్ అని చెప్పేసి ఉంటుందమ్మా. ఆ యూజినాల్ కూడా ఆ విధంగా ఈ మైటోకాండ్రియా మీద పనిచేసి శక్తిని కలుగజేసేందుకు ఉపయోగపడుతుందమ్మా. అదేవిధంగా మూడవ పదార్థంగా అశ్వగంధ, మూడవ పదార్థంగా అశ్వగంధ చెప్పాను కదమ్మా.
ఓకే
ఈ అశ్వగంధాలు కూడా గ్లైకో అమైనో గ్లైకాన్స్ అని చెప్పేసి కొన్ని రసాయన పదార్థాలు ఉంటాయమ్మా. సో ఈ గ్లైకో అమైనో గ్లైకాన్స్ యొక్క గుణం కూడా ఏంటంటే మన దేహంలో ఉన్నటువంటి కణాల్లో ఉన్నటువంటి శక్తిని కలుగజేసేటువంటి ఈ మైటోకాండ్రియా సంఖ్యను పెంచడమే కాకుండా మైటోకాండ్రియాని ఉత్తేజపరుస్తాయమ్మా. ఎప్పుడైతే సంఖ్య పెరిగిపోయి ఉత్తేజం అవుతుందో మనకు ఏ కారణం వల్ల వచ్చినటువంటి వీక్నెస్ అయినప్పటికీ అనేక రకాల కారణాల వల్ల వీక్నెస్ వస్తుంటాం.
okay
ఆ వీక్నెస్ ఉన్నప్పటికీ ఆ వీక్నెస్ లేకుండా చేసేందుకు ఈ అశ్వగంధలో ఉన్నటువంటి ఈ గ్లైకో అమైనో గ్లై గ్లైకాన్స్ ఉపయోగపడతాయి. మనం మరి ఈ మూడు పదార్థాలు కలిపి ఒక ఔషధంగా మలుచుకుంటున్నాం కాబట్టి ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే చాలా ఫాస్ట్గా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
okay అవును, కేవలం అరగంటలో రిజల్ట్ చూపిస్తుంది.
దాని యొక్క ఫలితం మొదలవుతుందమ్మా మొదలవుతుందమ్మా.
ఓకే, సూపర్. సో చూసారు కదా ఈ చిట్కాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో అంతే అద్భుతంగా రిజల్ట్స్ని కూడా ఇస్తున్నాయి. అది కూడా చాలా క్విక్గా, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. మనందరికీ కూడా ఈ మధ్యకాలం మానసిక ప్రశాంతత లేకుండా పోయింది. చిన్న పిల్లలతో మొదలు పెడితే పెద్ద అయిన తర్వాత, ఒకప్పుడు చిన్న పిల్లలు ప్రశాంతంగా ఉండేవాళ్ళు, లేదా రిటైర్మెంట్ తర్వాత ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. దానికోసం సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తారు, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, ఏవేవో మెడిసిన్స్ వాడతారు దీనికి కూడా. మరి ఇవన్నీ లేకుండా న్యాచురల్గా కొన్ని సింపుల్ చిట్కాలతోటి, వంటింటి చిట్కాలతోటి మనం మానసిక ప్రశాంతతని, అలాగే దీంతోపాటు కొంచెం ఫేస్ కూడా గ్లో వస్తుందన్నమాట. ఆ చిట్కా ఏంటో చెప్పడానికి మనకి the top most ayurvedic doctor ఉన్నారనమాట. మధుసూదన మధుసూదన శర్మ గారు మనతో పాటు ఉన్నారు స్టూడియోలో. ఈసారి ఎటువంటి చిట్కాలతో వచ్చారో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా.
సార్ ఈసారి మీరు ఎటువంటి చిట్కాలతో వచ్చారు మానసిక ప్రశాంతత కోసం? ముందు నేను వెయిట్ చేస్తున్నాను మా ప్రేక్షకుల కన్నా ముందు.
ఈసారి చూస్తుంటే చాలా ఇంగ్రీడియంట్స్ చాలా కలకలలాడుతున్నాయి, స్పెషల్గా ఆ సువాసన చాలా బాగుంది. ఈ ఇంగ్రీడియంట్స్ ఎలా వాడచ్చు, దీనివల్ల మాకు ఉపయోగాలు ఎలా ఉంటాయి మానసికంగా, ఒక్కసారి మీరు.
తప్పకుండామా. ఇందాక మీరు స్టార్టింగ్లోనే ప్రస్తావించినప్పుడు చెప్పారమ్మా, మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం మందిలో వస్తుందమ్మా.
అవును సార్, బాగా పెరిగిపోయింది సార్.
చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వయోభేదం లేకుండా, వయసుతో నిమిత్తం లేకుండా, స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరికీ అమ్మా స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్
అవును, స్ట్రెస్ ఎప్పుడు అలజడిగానే ఉంటున్నారు అందరూ కూడా.
ఎక్సెస్. దీనికోసం రకరకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవడము, దానివల్ల కొద్ది గొప్ప వాడితే పర్లేదు కానీ కొన్నాళ్ళ పాటు తప్పని పరిస్థితులు మరి వాడాల్సి వచ్చినటువంటి పరిస్థితులు వాడుకోవడం వల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ రావడము, తర్వాత మీరు అన్నట్లు ఆ యొక్క ప్రభావం స్కిన్ మీద పడేసేసి ఆ యొక్క మానసిక ఒత్తిడి ప్రభావము, ఔషధాల యొక్క ప్రభావం కూడా స్కిన్ గ్లో కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి చాలామందిలో కలుగుతుంటుందమ్మా.
అవును, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ రావడము. తగ్ అవును అవును.
సో ఈ మానసిక ఒత్తిడి తగ్గేందుకు, స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గేందుకు, మానసికమైన ప్రశాంతత కలిగేందుకు ఇప్పుడు చాలా చక్కటి ఔషధాన్ని మీకు తయారు చేసి కూడా చూపిస్తానమ్మా. ప్రేక్షకులకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది.
ఓకే సార్, అందరం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం, వెంటనే అదేంటో చూసేద్దాం సార్.
తప్పకుండామ్మా, తప్పకుండామ్మా. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడమ్మా.
Okay sir.
మొట్టమొదటిది రోజా పూల పొడమ్మా.
ఓ, గులాబీ రేకుల పొడి.
Yes exactly. So గులాబీ రేఖల పొడి, రోజా పూల పొడి ఏదైనా పర్లేదు. సో ఈ రోజా పూల పొడి మనకి రోజా పూలు తెచ్చుకొని నీడలో ఆరబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకోవడం ఒక పద్ధతమ్మా. లేకపోతే ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి రోజా పూల పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది దొరుకుతుంది
చూ చూసుకోవాలి. సాధారణంగా మనం న్యాచురల్గా చేసుకోవాలి అనే ఫీలింగ్ ఉండాలంటే ఇంట్లో చేసుకోవడం ఉత్తమం.
చేసుకోవచ్చమ్మా. మనకు మంచిది కూడా దొరుకుతుంది కాబట్టి ప్రయత్నం చేసి అది కూడా తీసుకోవచ్చు.
Okay sir.
So ఆ విధంగా గులాబీ పూల పొడి లేదా రోజా పూల పొడి మా ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
Okay sir,
గులాబీ పూల పొడి లేదా రోజా పూల పొడి ట్వంటీ గ్రామ్స్.
ఒక ట్వంటీ గ్రామ్స్. ఓకే.
మన ప్రేక్షకులకు అర్థమైంది, కొద్ది కొద్దిగానే ఇక్కడ తీసుకోవడం జరుగుతుందమ్మా. సో ట్వంటీ గ్రామ్స్ ఈ విధంగా ఈ యొక్క గులాబీ పూలను ఎండబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకుని ఆ పౌడర్ను ఈ విధంగా తీసుకోవాలమ్మా.
Okay sir.
అదేవిధంగా రెండవది అశ్వగంధమ్మా.
Okay sir, ashwagandha పొడి ఇది కూడా మనకు బయట చాలా సులువుగా దొరుకుతుంది.
so అశ్వగంధ కూడా చాలా సులువుగా దొరుకుతుందమ్మా.
అవును,
అశ్వగంధ మనకి ఈ విధంగా గడ్డలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఆ గడ్డల నుంచి తయారు చేసినటువంటి యొక్క పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
పొడి కూడా మనకు దొరుకుతుంది. అవును.
సో మంచి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ యొక్క అశ్వగంధ పొడి తెచ్చుకొని అదొక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
Okay sir.
So ఇరవై గ్రాములు గులాబీ పూల పొడి, ఇరవై గ్రాములు అశ్వగంధ పొడి, మూడవది సుగంధి పాల వేర్ల పొడి అమ్మా.
అశ్వ ఇరవై గ్రాములు అశ్వగంధ పొడి. Okay sir.
So ఈ సుగంధి పాల వేర్లు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అదేవిధంగా వేర్ల పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
Okay okay.
So ఈ సుగంధి పాల వేర్ల పొడి కూడా మంచిది తెచ్చుకొని ఒక ట్వంటీ గ్రామ్స్ సుగంధి పాల వేర్ల యొక్క పొడి కూడా తీసుకోవాలి.
ఓకే.
సో
గులాబీ రేకుల పొడి, సుగంధి పాల పొడి, అశ్వగంధ పొడి ఇరవై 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 గ్రాములు మూడు సేమ్ సమానంగా వేసుకోవాలి.
అశ్వగంధ సమానంగా తీసుకోవాలమ్మా. ఈ విధంగా సమానంగా తీసుకొని కలుపుకోవడం వల్ల మనకి అరవై గ్రాముల పౌడర్ తయారవుతుందమ్మా.
అవును సార్.
సో అరవై గ్రాముల పౌడరు ఎన్నాళ్ళకు వాడుకోవాలో కూడా చెప్తానమ్మా. సో మనం ఈ ఇరవై గ్రాములు ఈ యొక్క రోజా పూల పొడి, ఇరవై గ్రాములు అశ్వగంధ పొడి, అదేవిధంగా ఇరవై గ్రాములు ఈ యొక్క సు సుగంధి పాల, దీన్నే శారిబా అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటామా.
సుగంధి పాల పొడి. హ్మ్. ఓకే.
చాలా సువాసన భరితంగా ఉంటుందమ్మా. ఈ మందు తయారు చేసేటప్పుడు కూడా మనకు ఆ స్మెల్లే మానసికమైనటువంటి ఒత్తిడి అంత ప్రశాంతత చేస్తుందమ్మా.
హ్మ్. అవును సార్. హ్మ్. ఓకే. ఓకే.
ఆ మందు యొక్క ప్రభావం లాంటిది.
హ్మ్.
బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది చూడమ్మా.
Okay sir. అంతే. ఈ మూడు కలిపి ఎలా తీసుకోవచ్చు అంటారు సార్?
చెప్తానమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పౌడర్ని ఏం చేసుకోవాలంటమ్మా, ఒక వన్ మంత్కి వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మార్నింగ్ ఒక గ్రాము, నైట్ ఒక గ్రాము తీసుకోవాలమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
సో మార్నింగ్ ఎప్పుడు తీసుకోవాలంటమ్మా, మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లేదా ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి, రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి.
హ్మ్. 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 ఓకే.
ఎలాగంటే ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలు తీసుకోవాలమ్మా.
ఓకే.
ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలు ఈ విధంగా తీసుకొని ఈ ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో కి
ఓకే. టీ, కాఫీల బదులు ఇది తీసుకుంటే మనకి చాలా మంచిదంటారు.
ఇంకా ఇంకా మంచిది తల్లి, ఇంకా మంచిదమ్మా.
హ్మ్.
కేవలము ఒక్కటే ఒక గ్రామమ్మా, ఉదయం పూట ఒక గ్రాము, రాత్రిపూట ఒక గ్రాము, అంతకంటే అవసరం లేదమ్మా.
హ్మ్. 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 ఓకే.
సో రోజు రెండు గ్రాములు ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మనకి ఒక్క నెలకు సరిపోతుందమ్మా.
హ్మ్. ఓకే.
నెల తర్వాత అవసరమైతే మరలా ఈ విధంగా ఔషధాన్ని తయారు చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చమ్మా.
ఓకే. ఓకే.
దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఔషధాలు కూడా మనకు చాలా చౌక ధరకి దొరుకుతాయి, తయారు చేసుకోవడం ఈజీ, అన్నీ మనకు దొరికేటువంటి పదార్థాలే.
హ్మ్. ఓకే.
రిజల్ట్స్ కూడా చాలా ఈజీగా, చాలా త్వరగా, సమర్థవంతంగా వెంటనే వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.
కేవలము మూడు పదార్థాలు మనం పాలలో కలిపి తీసుకోవాలి.
వీటిని పొద్దున్న, రాత్రి తీసుకుంటే సరిపోతుందంటారు.
పొద్దున టిఫిన్ చేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఒకసారి తీసుకోవాలమ్మా.
హ్మ్. Okay sir.
రాత్రి మళ్ళీ పడుకునేటప్పుడు ఒకసారి తీసుకోవాలి తల్లి.
ఓకే. ఓకే. చిన్నవాళ్ళు నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు తీసుకోవచ్చా సార్ వీటిని?
తీసుకోవచ్చమ్మా. చిన్నపిల్లలైతే ఈ ఒక గ్రామ్ చెప్పాను కదమ్మా, ఒక గ్రామ్ కాకుండా హాఫ్ గ్రామ్ అంటే ఐదు వందల మిల్లీగ్రాములు అందులో సగం తీసుకోవాలమ్మా.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి తీసుకోవడం వల్ల ఫలితాలు చాలా అనూహ్యంగా ఉంటాయమ్మా.
హ్మ్. అవును.
దీని యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ఇంచుమించు అనేక రకాలైన వ్యాధులు కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే. ఓకే.
ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో ఏదైనా వ్యాధి వస్తే వ్యాధి యొక్క ప్రభావం మనసు మీద పడిపోయేసేసి నాకు తగ్గుతుందో లేదో, నాకు తగ్గుతుందో లేదో, నాకు ఈ వయసులో ఎట్లయిపోయింది, నాకు ఈ సమస్య వచ్చింది, రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో
హ్మ్. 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 అనేది కొంచెం మానసికంగా స్ట్రెంత్ వస్తుందన్నమాట మనకి.
వస్తుందమ్మా. సో మానసికంగా ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చేటువంటి శక్తి కూడా ఈ యొక్క ఔషధం ఉందమ్మా.
సార్ అంటే ఈ రకం గులాబీ రేకుల పొడి ఉంది కాబట్టి ఫేస్‌కి గ్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా వీటిది?
ఉంది ఉందమ్మా. సో ఇంటర్నల్ వాడుకోవడం వల్ల కూడా ఫేస్కి గ్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అదేవిధంగా ఇందులో పెన్నేరు గడ్డలు, అశ్వగంధ ఉంది కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ అశ్వగంధను ఏం చెప్తారంటే పెన్నేరు గడ్డలు అని కూడా అంటారమ్మా.
హ్మ్. హ్మ్.
సో పేరు లేని వ్యాధికి పెన్నేరు మందు అని.
ఓకే. ఓకే.
సో మనకు ఏ జబ్బు తెలియనప్పుడు, జబ్బులు విపరీతంగా మనం బాధిస్తే, పీడించి ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ అశ్వగంధ చూర్ణం వాడుకోవడం వల్ల కూడా జబ్బు తగ్గుతుందని చెప్పేసి కూడా చెప్తారమ్మా.
హ్మ్. ఓకే. అద్భుతం.
ఇంకోటి ఏంటంటే ఈ అశ్వగంధ కార్టిసాల్ లెవెల్స్ని తగ్గిస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మానసిక ఒత్తిడి పెరిగిపోయిందో బాడీలో కార్టిసాల్ లెవెల్స్ పెరిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
కార్టిసాల్ కార్టిసాల్ లెవెల్ పెరిగిపోయే కొద్దీ మిగతా అనేక రకాలైన జబ్బులకు కూడా కారణమవుతుందమ్మా.
ఓకే.
సో కార్టిసాల్ పెరిగితే మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది, మానసిక ఒత్తిడి పెరిగిపోవడం వల్ల కూడా కార్టిసాల్ పెరిగిపోతుంది.
అవునవును.
సో ఇంటర్లింక్ ఉంటుంది. అదేవిధంగా ఈ సుగంధి పాల కూడా అమ్మా, ఈ సుగంధి పాల వేర్లలో కూడా ఈ మానసిక ఒత్తిడిని తగ్గించేటువంటి అనేక రకాలైన అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఈ మూడు పదార్థాలు కలిపి వాడుకుంటున్నాం కాబట్టి మరి మానసిక ఒత్తిడి తగ్గి తగ్గుతుంది, మానసికమైనటువంటి ధైర్యం వస్తుంది, స్థిరత్వం వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది, మనోధైర్యం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వీటికి తోడు ఉన్నటువంటి జబ్బులు త్వరగా తగ్గిపోతాయి, కొత్త కొత్త జబ్బులు రాకుండా ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా మరి స్కిన్ గ్లో కూడా బాగా ఇంప్రూవ్ అవుతుందమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి క్షేమదాయకంగా ఈ యొక్క ఔషధాన్ని ఎన్నాళ్ళ పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
Okay, super. చూసారు కదా, మనకి ఇంత చక్కటి చిట్కాలు ఇంకా ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా రావన్నమాట. సింపుల్ చిట్కాలతో మానసికంగా ప్రశాంతంగా ఉంటే మిగతా సమస్యలన్నీ కూడా మటుమాయం అయిపోతాయి అన్నమాట. సో ఇటువంటి మరిన్ని సింపుల్ సింపుల్ మంచి చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.